Praise the Lord. ఈరోజు వాక్యాంశము మూడో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం పదకొండో వచనం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యోహాను చాలా చక్కగా చెప్తున్నాడు, చెడు కార్యం చేయకూడదు, మంచి కార్యమే చేయాలని. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు మంచి వ్యక్తివేనా? మంచిని చేసే వ్యక్తివేనా? నువ్వు మంచిని అనుసరిస్తున్నావా? మంచి కార్యాలని నీ జీవితంలో నీవు జరిగిస్తూ ఉన్నావా? క్రీస్తు లేనప్పుడు నీ జీవితంలో ఉన్న చెడునే ఇంకా నీవు చేస్తూ ఉన్నావేమో. ఇప్పుడు క్రీస్తుని కలిగి ఉన్న నీవు క్రీస్తు వలె మంచి కార్యాలే చేయాలని నీకు తెలుసా? అసలు చెడు వైపు నీవెన్నడూ ఇక చూడకూడదని అర్థం చేసుకుంటున్నావా? నీవు ఏది విత్తుతావో అదే కోస్తావని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది గనుక ఖచ్చితంగా నీవు చెడు విత్తితే చెడునే కోస్తావు. కనుక చెడు కార్యములు చేయక జాగ్రత్త కలిగి ఉండు. నీవు మంచిది విత్తితే మంచిదే కోస్తావు. కనుక నీవు ఎల్లవేళలా మంచి కార్యాలు చేయుటకు ప్రయత్నించు. నీవు మంచి కార్యాలను అనుసరించి నడుచుకుంటే ఏమవుతుందో తెలుసా? నీ ప్రభువుకి ఇష్టడుగా జీవించగలుగుతావు. నీ ప్రభువుకి నీ ద్వారా ఘనత మహిమ వస్తాయి. నీ మంచి కార్యాలను బట్టి అనేకులు ప్రభువుని మహింపరుస్తారు. నిన్ను బట్టి అనేకులు ప్రభు వైపు తిప్పబడతారు. నీ ద్వారా అనేక ఆత్మలు రక్షించబడతాయి. చెడు అనేది ఎప్పటికీ కూడా మంచిది కాదు. కాబట్టి చెడుని విడిచిపెట్టి మంచిలోనికి ప్రవేశించు. ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేస్తారు. ఆమేన్.